ఐదు లక్షల ఉద్యోగాలు, ఐదు లక్షల ఉద్యోగాల్లో కనీసం మీరు ఐదు వేల ఉద్యోగాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సృష్టించలేదు గత పదిహేను నెలల నుంచి. అప్రాక్సిమేట్గా ప్రపోర్షనేట్గా ఇరవై లక్షల ఉద్యోగాలు అంటే నెలకు ఐదు లక్షల, సంవత్సరానికి ఐదు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి. ఎక్కడ ఐదు లక్షల ఉద్యోగాలు అడగండి. యువత రోడ్డు మీదకి రావాల్సిందే. యువత ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాము అని యువతకి మోసం చేసి, యువతను మోసం చేసి ఈరోజు డిఎస్సిలో పదహారు వేల మందికి ఉద్యోగాలు తీస్తున్నామని చెప్పి ఆ పదహారు వేల మందిలో ఎవరెవరు సెలెక్ట్ అయ్యారో తెలీదు, ఎందుకు సెలెక్ట్ అయ్యారో తెలీదు. ట్రైబల్ ఏరియా పోస్టులు, ఆశ్రమ స్కూల్ పోస్టులు, మొత్తం పోస్టులు తీసేసుకొని మొత్తం డిఎస్సిలో కలుపుకొని ఎవరెవరికి ఇచ్చారో తెలీదు, రిక్రూట్మెంట్ ఏం చేశారో తెలీదు. ఇంకా Nara Lokesh minister for education ఆయన క్లెయిమ్ చేస్తాడు, ఎనభై కేసులు వేశారు హైకోర్టులో మా రిక్రూట్మెంట్ ఆపడానికి, ఒక్క కేసును కూడా సక్సెస్ఫుల్గా వాళ్ళు గెలవలేకపోయినారు. అది నీ గొప్పతనం కాదు నాయన, హైకోర్టు గొప్పతనం. అది నీ గొప్పతనం అనుకుంటే ఎట్లా? అది నీ గొప్పతనం అనుకుంటే ఎట్లా? మన మన తెలివితేటలేందో అందరికీ తెలుసు, మన తెలివితేటలు దేని మీద ఉంటాయో అందరికీ తెలుసు. మన తెలివితేటలు డబ్బు సంపాదన మీద, ఎక్కడెక్కడ డబ్బు దొరుకుతుందో దాని మీద ఉంటుంది. కానీ ఎడ్యుకేషను సిస్టము, దానికి ఒక పరిస్థితి, దాన్ని ఏ విధంగా ఎగ్జామ్స్ పెట్టాలి, ఏ విధంగా రిక్రూట్మెంట్ కండక్ట్ చేయాలి, ఏ విధంగా ఇంటలెక్చువల్ పీపుల్ని తీయాలి, ఏ విధంగా రిజర్వేషన్ పాలసీని అమలు చేయాలి, మనకి ఏం అవగాహన ఉండదు. మనకి ఎక్కడ డబ్బులు దొరుకుతాయి, ఎక్కడ దొరుకుతాయి అని చూసే మీకు ఇంత అద్భుతంగా రిక్రూట్మెంట్ చేసామని కితాబ్ ఇచ్చుకునేంత అవకాశం లేదు. ఈ కితాబ్ అంతా ఏదో హైకోర్టుకి ఇవ్వండి, హైకోర్టు జడ్జిలకి ఇవ్వండి. హైకోర్టు ఏదైతే ఈ కేసుల్లో రిక్రూట్మెంట్ ప్రాసెస్ని అడ్డు ఎంత అద్భుతమైనటువంటి లా ఉన్నప్పటికీ కూడా ఈ ఏ కేసుల్లో కూడా స్టే ఇవ్వకుండా let invest let let recruitment may go on అని చెప్పిన హైకోర్టు న్యాయమూర్తులకి చెప్పండి, సంతోషం, thanks. నిరుద్యోగులందరూ కూడా ఈ పదహారు వేల మంది ఉద్యోగస్తులు ఎవరెవరైతే ఉద్యోగాలు రాబోతున్నాయో, ఎవరు ఇన్ఎఫిషియన్సీ పీపుల్ అయినా కూడా అనధికారికంగా ఉద్యోగాలు వస్తున్నాయో వాళ్ళందరూ కూడా హైకోర్టుకు thanks చెప్పాలి. Because high court ఎనభై కేసెస్లో అద్భుతమైన లా ఉన్నప్పటికీ కూడా స్టే ఇవ్వని కారణంగానే ఈరోజు మీ రిక్రూట్మెంట్ చేస్తుంది. సో హైకోర్టు గొప్పతనం తప్పది మీ గొప్పతనం ఎప్పటికీ కాదు. అదొకసారి మీరు ఆలోచించుకోవాలి. సో ఏ యువతకి మూడు లక్ష మూడు వేల రూపాయలు నెలకిస్తానని ఇరవై లక్షల ఉద్యోగాలని చెప్పి ఇంతవరకు ఉద్యోగాలు ఇవ్వని కారణంగా మీరు నిన్న విజయోత్సవ సభ చేశారా?